రెండు వేల పదమూడవ సంవత్సరంలో నన్ను గ్రామ ప్రజలు ఆశీర్వదించి నన్ను సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న ఐదు సంవత్సరాలలో నా శాయశక్తుల శక్తివంచన లేకుండా గ్రామం అభివృద్ధి కొరకు నేను పాటుపడినాను. అదేవిధంగా ఈసారి నాకు అవకాశం ఇస్తే నేను ఈ వచ్చే ఐదు సంవత్సరాలలో ఏమేం చేస్తాననేది ఒక మేనిఫెస్టో ద్వారా ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే నూతనంగా ఏర్పడిన మండల కేంద్రంలో భవనాలు, కార్యాలయాల సముదాయం లేకుండా ఉన్నది కనుక దానికి గవర్నమెంట్ ల్యాండ్ లేదు. ఏదైనా పెద్దల సహకారంతో, నాయకుల సహకారంతో వారిని మెప్పించి నేను స్థల సేకరణ చేసి మండల కాంప్లెక్స్ నిర్మించాలనేది నా ఆకాంక్ష. తప్పకుండా దాని దిశగా నేను పయనిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ బస్టాండ్ సౌకర్యం లేదు గ్రామంలో. రోజుకు చాలామంది హనుమకొండకు పనుల రీత్యా వెళ్ళడం జరుగుతుంది. అసౌకర్యంగా ఉంది. బస్ బస్ స్టాండ్ షెల్టర్ గురించి కూడా నేను తప్పనిసరిగా పాటుపడతానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. అదేవిధంగా గ్రామంలో దాదాపు చాలామంది యువకులు ఉన్నారు. ఆ యువకులు అంతా ఎటు ఇరవై కిలోమీటర్ల వరకు కూడా కాలేజీ, జూనియర్ కాలేజీ సౌకర్యం లేదు. అటువంటిది రోజు పోయి రావడం చాలా ఇబ్బంది అవుతుంది. ఈ చుట్టుపక్కల పది ఇరవై గ్రామాలకు ఆదర్శంగా ఉండేటందుకు ఇక్కడ జూనియర్ కాలేజీ త్వరలో వచ్చే అకాడమిక్ ఇయర్లో ఇక్కడ నెలకొల్పేందుకు నేను పెద్దల సహ సహకారంతో నేను సాధిస్తానని చెప్పి కూడా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మాకు ముదిరాజు కానీ తర్వాత ఎస్సీ కమ్యూని మన శ్మశాన వాటికలు లేవు. శ్మశాన వాటికలు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాటి గురించి కూడా స్థల సేకరణ చేసి శ్మశాన వాటికలు నేను త్వరలో ఏర్పాటు చేస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఉన్నది, చాలామంది మన గ్రామంలో యువకులు చాలామంది ఉన్నారు. వారికి గ్రంథాలయ భవనము పర్మనెంట్ది లేదు. ఏదో అద్దె భవనాలలో వండుకుంటూ గ్రామ పంచాయతీ ద్వారా అద్దె భవనానికి డబ్బులు చెల్లించి తాత్కాలికంగా నడపడం జరుగుతుంది. అటువంటిది ఇంత పెద్ద గ్రామంలో గ్రంథాలయం లేదు కనుక తప్పనిసరిగా గ్రంథాలయ నిర్మాణానికి నేను తప్పనిసరిగా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. నేను వాస్తవంగా క్రితంలో హామీ ఇచ్చాను. మండల సమైక్య మండలం ఏర్పడింది కనుక మండల సమైక్య బిల్డింగ్ కూడా కావాల్సిన ఆవశ్యకత ఉన్నది. అందుకొరకు ఉప్పరపల్లిలో స్థల సేకరణ కూడా చేయడం జరిగింది. అందులో భవన నిర్మాణము, తర్వాత మండల సమైక్య భవన నిర్మాణము, తర్వాత కొనుగోలు కేంద్రం కూడా అక్కడనే స్థాపించాలని చెప్పి కూడా నేను నా మేనిఫెస్టోలో విడుదల చేయడం జరిగింది. దానికి పూర్తిగా సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మహిళలు ఉపాధి కొరకు హైదరాబాద్ అటువంటి ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. అటువంటి వారికి కూడా నా శాయశక్తులా కృషి చేసి కుటీర పరిశ్రమ ఏర్పడితే దాదాపు ఒక వంద మందికైనా ఉపాధి కల్పించేటట్టుగా నేను ప్రభుత్వంతో కొట్లాడి, నాయకులతో కొట్లాడి నేను ఈ గ్రామానికి అటువంటి కుటీర పరిశ్రమ ఏర్పరిచేందుకు నేను నా శాయశక్తుల నేను పోరాడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సిద్ధయ్యకుంటలో మత్తడి వద్ద దాన్ని సర్వే చేయించి ఆల్రెడీ తీర్మానం కూడా పెట్టడం జరిగింది. అక్కడ చేపల మార్కెట్ కోసం జేసీ గారు కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. అట్టి దానిలో చేపల మార్కెట్ ఆడ నెలకొల్పేటందుకు నా వంతు సహకారాన్ని పూర్తిగా అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చెప్పడం కాదు ఇంకా కూడా భవిష్యత్తులో చెప్పకూడని కూడా నా శాయశక్తులా నేను చేస్తానని చెప్పి గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను. ఇంతకుముందు నేను చెప్పిన దానికంటే ఎక్కువ ఏమేం చేసినా ప్రజలకందరికీ తెలుసు. ఇప్పటికి కూడా మళ్ళీ రెండవసారి నాకు అవకాశం ఇచ్చి ఈ గ్రామాభివృద్ధికి చేయూతనివ్వాలని చెప్పి ప్రజలను ఆకాంక్షిస్తూ నేను సర్పంచ్ బరిలో రెండవసారి పోటీ చేస్తున్నాను. మీ ఆశీర్వాదం వల్ల నా బంతి గుర్తుకు ఓటేసి మళ్ళీ ఒకసారి గెలిపిస్తే నేను ఇప్పుడు చెప్పిన మేనిఫెస్టోలో ఉన్న వాటి కాకుండా నా శక్తి మించి కూడా నేను పనిచేసి ప్రజలకు న్యాయం చేస్తానని వారందరినీ వేడుకుంటూ తప్పనిసరిగా వాళ్ళ ఆశీర్వాదాలు నాపై ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కొలి తెలియజేసుకుంటూ.